సో ఈ సాంగ్ ఇక్కడ లాంచ్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఇందులో మన nellore నేమ్ ఉంటుంది. మన nellore వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక రెండు పదాలు జోడించి చేయడం అయింది. ఒకప్పుడు నేను ఉమ్మడి ప్రకాశం జిల్లా నాది, ఉమ్మడి ప్రకాశం జిల్లా రీసెంట్ గా nellore జిల్లాలో కందుకూరిని కన్వర్ట్ చేశారు. సో మన హీరోయిన్ గారిది కూడా ప్రకాశం జిల్లానే. nellore జిల్లా వాళ్ళకి ప్రకాశం జిల్లా వాళ్ళకి పోటీ పెడితే ఎలా ఉంటుందో.
ఈరోజు మేము land mafia movie song release attend అయ్యాము ఇక్కడ జెనెక్స్ కాలేజ్ క్యాంపస్లో. ఈ ల్యాండ్ మాఫియా మూవీ గురించి కొన్ని రోజుల నుంచి వింటా ఉన్నాము, ఎవరో కొత్త అబ్బాయి అది తీస్తూ ఉన్నారు అని. తర్వాత అర్థమైంది అది మాకు అంటే తెలిసిన అబ్బాయి. సో అందరికీ చిన్న పెద్ద కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. అట్లా ఈరోజు ప్రణమ్ తన డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేస్తున్నాడు. ఖచ్చితంగా ఇప్పుడు ట్రైలర్ చూస్తే మూవీ బాగా హిట్ అయ్యేటట్టుగా అనిపిస్తుంది. అందరూ ఈ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఈ మూవీ ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూడండి అని నా విష్. అండ్ మా టీం అందరికీ కూడా good luck and lot of success. నా పేరు జ్యోతి, ఇక్కడ జెనెక్స్ కాలేజ్లో ఎంసీఏ డిపార్ట్మెంట్లో హెచ్ఓడిగా పనిచేస్తున్నాను.
ఈరోజు nellore జిల్లాలో జెనెక్స్ కాలేజ్లో మా సాంగ్ లాంచ్ చేయడం జరిగింది. Land mafia cinema next month release అవుతుంది. nellore ప్రేక్షకులందరూ మా సినిమాని ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. nellore ప్రేక్షకులు ఆదరిస్తే మా సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అవుతుందని నాకు చాలా నమ్మకంగా ఉంది. నేను మా ప్రాపర్ ఆంధ్ర అండి, కానీ ఉండేది చెన్నై. ఇది నా థర్డ్ ఫిలిం. నా ఫస్ట్ మూవీ వచ్చేసి వేటపాలెం. సెకండ్ తమిళ్ మూవీలో కూడా చేశాను. సత్యం వద ధర్మం చర Telugu second film. This is my third film. ఈ సినిమా మధుబాల, నా పేరు మధుబాల అండి. మీరందరూ మా సినిమాని ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. థియేటర్కి వచ్చి మీరందరూ మా సినిమాని గొప్ప సక్సెస్ చేస్తారని, ముఖ్యంగా మరీ ముఖ్యంగా nellore ప్రేక్షకులు మీరు మా సినిమాని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar Eye Hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.